నా పేరు జాగర్లమూడి దుర్గాప్రసాద్. నేను గ్రామ్ బజార్ సీఈఓని. గ్రామ్ బజార్ అంటే రైతులు వాళ్ళ గ్రామాల్లోనే తయారు చేసే వినూత్నమైన ఆలోచనలతో వచ్చే ప్రకృతి సహజంగా ఉండే వాటిని మార్కెట్ చేయటానికి వాళ్ళకు ఒక వేదిక కల్పిస్తున్నాం. ఇందులో భాగంగా ఏమైందంటే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వరిలో కలుపు రాకుండా కాళహస్తి, చిత్తూరు, మన తిరుపతి జిల్లా ఇప్పుడు కాళహస్తి దగ్గర కారాకొల్లు అనే గ్రామంలో గల్లా చంద్రశేఖర్, మురళి వాళ్ళ బృందం ఒక 20 ఏళ్ళ 28 సంవత్సరాల క్రితం తయారు చేసి, ఇది ప్రపంచంలో మొట్టమొదటిసారి వరిలో కలుపు రాకుండా పంటల్లో ప్రపంచంలోనే 40% నెమటోడ్స్ అని వేరుకుళ్ళు వ్యాధి అని అంటాం. దానికి ప్రకృతి పరంగా తయారు చేసిన ఘనత ఆ రైతు బృందానికి దక్కుతుందన్నమాట. కానీ ఇది గ్రామ్ బజార్ అంటే ఇది కొనే సమ్మం. ఇదంతా కూడా రైతులతో భాగస్వాములై వాళ్ళు తయారు చేసినయే చేస్తూ మధ్యవర్తులు లేకుండా, అంటే దళారీ వ్యవస్థను తగ్గించడానికి తయారీదారు మేము, కన్జ్యూమర్ రైతుకి నే ఇస్తాం అన్నమాట. ఈ ప్రోడక్ట్ నెమ్జాప్ అని మీరు ఆ వెనక ఫోటోలు కనుక చూస్తే ఎండిపోయి చచ్చిపోయేటట్టుగా ఉంటాయి. మనం 35 ఏళ్ల సంవత్సరాల మామిడి తోటను కానీ, 20 సంవత్సరాల బత్తాయి తోటలు కానీ 1,50,000 చెట్లు పైన తగ్గించుంటాం. ఇట్లా అంటే ఈ మొక్క బతుకుతుందా అనేది ఆ ఫోటోలు చూస్తే అది ఒక ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మొక్క ఏదైతే కనపడుతుందో దీనికి మొక్క వయసును బట్టి మనం, ఇది ఆయుర్వేద మందులాంటిది, అందుకని మొక్క వయసు ఎంత దెబ్బతిని ఉన్న దాన్ని బట్టి దీన్ని ఇస్తాం, ఆ డోసుని చెప్తాం అన్నమాట. సో మాకు రోజు అప్రాక్సిమేట్గా ఒక 2000 నుంచి 3000 మంది రైతుల దగ్గర నుంచి ఫోటోలు వస్తుంటాయి. ఆ ఫోటోలను చూసి మన బృందం అంతా కూడా వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలతో మా 95% పైన రికవరీ ఇది ఉంది మనకి మొక్కలకి. అట్లాగే ఇంకొకటి ఇది గ్రోత్ ఫిట్ అని, ఇందులో జింక్ తప్పితే మైక్రోన్యూట్రియంట్స్తో సహా అన్నీ ఉన్నాయి. మనం ఈ పోయిన సంవత్సరం 9000 బస్తాల ఎరువులకు సబ్స్టిట్యూట్గా దీన్ని వాడారు. ఈ సంవత్సరం ఎప్పటికీ మనం 22-23 వేల బస్తాల ఎరువులు కాక తగ్గించాం. ఇది వాడితే ఎరువులు ఏమీ వాడక్కర్లేదు. అంటే 30 బస్తాల నుంచి 60 బస్తాల దాకా మిర్చికి వాళ్ళ రైతులు వాడుతున్నారు. అటువంటి వాళ్ళు ఇవాళ మనకి ఈ సంవత్సరం 35 సంవత్సరాలు ఒక్క నెమ్జాప్ ఒకటి, గ్రోత్ ఫిట్ ఒకటితోనే మొత్తం 35,000 రూపాయల ఖర్చుతో వాళ్ళు మిర్చి పంటను సాగు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మన రైతులు ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో చూసి మనకు ఫోన్ చేసి నాకు ఇలా తోట ఉందండి అని అంటే వాళ్ళకి ఇన్ని లీటర్లు వాడాలని చెప్తాం. ఆ వాటర్ దాన్ని చూసి మనకు వాళ్ళు డబ్బులు పంపిస్తారు, ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే కానీ. మనం మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆర్టీసీ బస్సు ద్వారా పంపిస్తాం. కర్ణాటక ఇవన్నీ కూడా నవతా ట్రావెల్స్ వాటిల్లో పంపిస్తాం. ఇది ఎలాగుందంటే Is of doing business అంటారు కదా, ఈ ప్రోడక్ట్లు వాడినప్పుడు ఎంజాయ్ డూయింగ్ అగ్రికల్చర్ అంటే మిద్దె తోటలకు కూడా మనం ఇస్తూ ఉన్నాం. మిద్దె తోటల్లో కూడా వాళ్ళు ఎక్కడికైనా ఒక పార్టీకో ఫంక్షన్కో వెళ్తా మొక్కలకి నీళ్లు ఎలా పోసి వెళ్ళగలుగుతారో అంత తేలిగ్గా పోస్తున్నారు. అందుకని మనం ఎంజాయ్ డూయింగ్ అగ్రికల్చర్ ఈ ఒక్క దీంతోనే మనం అయినా ఇప్పుడు నా వయసులో ఉన్నా కూడా నేను కూడా పొలంలో దీన్ని జల్లేటటువంటి విధంగా తయారవుతుంది.
ఏదైనా కాంటాక్ట్ నెంబర్స్ ఏమన్నా ఉన్నాయో చెప్పండి సార్ నాకు దీని గురించి.
ఇది ఈ కాంటాక్ట్ నెంబర్లు కావాలి అని అంటే మన దగ్గర 9491278836 ఇది నా నెంబర్, నేను ఆన్సర్ చేస్తాను. లేకపోతే 8331800100 ఈ రెండు నెంబర్లకి చేయొచ్చు. అందులోనే మిగతాయి కూడా వస్తూ ఉంటాయి. రైతులతోనే తయారు చేయబడి రైతులకే అమ్ముతాం, మధ్యలో షాపులకి ఇవ్వము, ఎవరికీ లేకుండానే చేస్తున్నాం.